Hi friends, welcome to Anantapur Realtor. మీరు చూస్తున్నది 13 ఎకరాల ఓపెన్ ల్యాండ్, హైవే ఫేసింగ్ అయితే మనకి సేల్కి అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా హైవే బిట్లు కావాలి, ఒకటే బిట్ కావాలని అనుకున్న వాళ్ళకి ఇది అయితే చాలా బాగుంటుంది. ఎర్రమట్టి నేల, అన్ని దున్ని పెట్టారు. చూస్తున్నారు కదా, మేము వీడియోలో చూపించిన విధంగా ఈ లాస్ట్ నుండి వెళ్తే ఆ లాస్ట్ వరకు ఇవన్నీ చెట్లు కొంచెం అడ్డం ఉన్నాయి. ఇది చూడండి, ఇవంతా ఒకటే బిట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, మూడు విధాలుగా ఉంది. ఇక్కడ నుంచి ఇది కనిపిస్తుంది కదా, ఇది మొత్తం స్క్రీన్లో కనిపించిన విధంగా. ఇది చూడండి, ఇది హైవే SK రోడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎర్రాయిపల్లి దగ్గరలో వస్తుంది. ఇదంతా ఒకటే బిట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపించే నెంబర్కి కాల్ చేసి information and address and cost కనుక్కోండి friends. Thanks for watching my channel and please share and subscribe. ఇది హైవే.